ఒక సినిమా పబ్లిసిటీ క్యాంపేన్ చేయడానికి రకరకాల పద్ధతుప్రక్రియలు చేసి మనం ఆడియన్స్ ని రీచ్ అవ్వచ్చు బట్ దన్కోస్ వి డోంట్ హావ్ టు స్టూప్ డౌన్ దన్కోస్ మనం ఒక ఒక బూతులో లేదో ఒక అమ్మాయిని హాస్ మేకింగ్ యాక్టివిటీ చేద్దామో లేదా లిప్ లాక్ చేద్దామో ఎందుక Why am I why am I talking about these things అంటే రీసెంట్లీ ఐ హవ్ బీన్ పార్ట్ ఆఫ్ ఒక క్యాంపేనింగ్ లో అన్ పార్లమెంటరీ లాంగ్వేజ్ తో జరిగిన ఒక ఈవెంట్ లో ఐ హీ పార్ట్ ఆఫ్ నేను అప్పుడు యాక్చువల్లీ లేచి వెళ్ళిపోయి ఉంటుండాల్సింది ఇప్పుడు చాలా ఇన్నోవేటివ్ పబ్లిసిటీ త్రీ ఇడియట్స్ అనే సినిమా వచ్చింది ఆ సినిమాకి సౌరవ్ గాంగులీ మన ఇండియన్ క్యాప్టెన్ పోలీసులు కంప్లైంట్ ఇచ్చాడు ఎందుకంటే రోజు అక్కడ వచ్చి ఆ బాగా ముస్టివాళ్ళు గడ్డం పెట్టుకుని రోజు సౌరవ్ గాంగులి ఇంటిని చూస్తూ కూర్చుని ఎదురుగా వైరఫ్లస్థాయి అండ్ పోలీసులు వచ్చి తీసుకెళ్తా ఉంటే మొత్తం అంత బీడి అంతా వచ్చారు ఏంటో మామూలుగా ఒక ముస్టివాడు ఎత్తుకెళ్తూ ఉంటాయి ఎందుకంటే ముస్టివాడు ఎవరు కాదు ఆమీర్ ఖాన్ సో ఒక నాలుగు రోజులు అతను గెటప్ వేసుకుని అతని అటెన్షన్ గ్యాదర్ చేసి గార్నర్ చేసి సో ఇదో ఇన్నోవేటివ్ పబ్లిసిటీ సంథింగ్ లైక్ దిస్ మనం కొంచెం కొంచెం ఉన్న కొంచెం బరువుని కొంచెం అయినా ఆలోచిస్తాం ఐ థింక్ ఇట్ వర్క్ సో దిస్ ఇస్ వాట్ ఐ వాంట్ టు టెల్ యూ సో ఐ చూసింది థ్యాంక్ యూ సో మచ్ థ్యాంక్ యూ